దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. ఒక ఆదివారం ఒక సహోదరు నాకు ఫోన్ చేశాడు, అన్న కొంచెం పరిస్థితులు బాగలేవు, నేను వేరే ఊరికి వెళ్ళి పని చూసుకోవాలని. ఆదివారం పూట దేవుడు స్పష్టంగా మాట్లాడాడు, నువ్వు ఎటు వెళ్ళొద్దు, నువ్వు సెట్టవు, మరలా దేవునితో నీ సహవాసాన్ని బంధాన్ని సరి చేసుకో, లోపాల్ని నువ్వు సరి చేసుకొని నిలబడు. నీవు గోవిందాపురం దాటవసరంలే, నీ ఉన్న స్థలంలోనే నిన్ను దేవుడు పోషించగలడు. హల్లెలూయా. నేను నమ్ముతున్నాను, ప్రతి ఆదివారం దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ దిక్కుమాలినోడిని, ఈ పనికి మాలినోడిని మరుగు చేసి నీతో మాట్లాడుతుంది దేవుడు. నీకు దేవుని వాక్యం అర్థమైతే నేను అంటాను, కరువు కాలంలో కూడా దేవుడు మనల్ని పోషించగలడు. There is a process. ఆది కాండం ఇరవై ఆరో అధ్యాయంలో మీరు చూడండి, ఇసాక్ అని ఒక ఆయన, ప్రభా ఈ దేశంలో కరువు విల విలతాండం చేస్తుంది, మా నాన్నగారి కాలంలో ఉన్న కరువు ఈ ఈ కాలంలో వచ్చినట్టుగా ఉంది, నేను వెళుతాను వేరే చోట కంటే. ప్రభు అంటాడు, Isaac stand in that land, ఆ స్థలంలో నిలబడు. Don't be away from that area. ఆ ఆ స్థలాన్ని విడిచి వెళ్ళొద్దు, అక్కడ నిలు. ప్రభా పశువులు అల్లాడిపోతున్నాయి, మేత లేదు, నీళ్ళు కూడా దొరకని పరిస్థితి, నేను పరదేశిని, ఇక్కడ స్థిర ఆస్తులు ఏమి లేవు, మొత్తం గుడారం కూడా పిక్కుని ఇంకో చోట పోతాను. లేదు లేదు, you be there. మీరు చూడండి, ఆ దేశంలో విపరీతమైన కరువు ఉందట. ఇది కట్టు కథ కాసుమా, చందమామ కథ అయితే సరే, చందమామ కథ కదా, ఏదో అభూత కల్పన చరిత్ర. ఈ ఆరు నెలల్లో ఇసాక్ అని ఒక అతను ఇజ్రాయెల్ దేశంలో దేవుని ప్రజగా బ్రతికిన అబ్రహాము కుమారుడు ఐజాక్, అతని జీవితంలో జరిగిన చరిత్ర బైబిల్లో ఉంది. అతడు విత్తనం వేయగా నూరంతల ఫలం. ఆ దేశమందు క్రమక్రమముగా ఓవర్ నైట్లో వచ్చేసిన బ్లెస్సింగ్ రాత్రికి రాత్రి కుబేరుడైపోయాడా? పిచ్చి ఆలోచన, తిక్కల ఆలోచన. ఒకవేళ రాత్రికి రాత్రి నువ్వు కుబేరులు చేస్తే నువ్వు పెద్ద కుంభకోణం చేస్తావు, నువ్వు మామూలు కాదు. లక్ష రూపాయల స్పాట్లు వస్తే నిమిషాల్లో ఖర్చు పెట్టి అసలు ఏమి లేదని చదువుతుంటావు. అంత డేంజర్ క్యాండిడేట్ నువ్వు.
కానీ కష్టంలో వచ్చే ఆ అనుభవ జ్ఞానం అంటూ చూసారా, మనిషిని కట్టుద్ది. ఆమేన్. నిజమండి. సులువుగా వచ్చే మార్గాల్లో వచ్చే సంపాదన అవ్వచ్చు, విధానాలు అవ్వచ్చు, మన జీవితాల్లో నిలకడ కనబడదు, మనల్ని పాడు చేస్తాయి. కష్టంలో వచ్చే అనుభవ జ్ఞానం ఒకటి చూసారా, అది మన వ్యక్తిత్వాన్ని కట్టుద్ది. నమ్ముతారు ఈ మాట? నమ్మగలరు ఈ మాట? నేను నమ్ముతున్నాను. ఎందుకంటే నేను చాలామంది జీవితాలు చూసాను, నా జీవితంలో కూడా నేను నమ్మిస్తాను. అనుభవపూర్వకం వచ్చే ఆ విధానాలు మన అంతరంగాన్ని కడతాయి. పాఠాలు ఉంటాయి, గుణపాఠాలు ఉంటాయి. పాఠాలు పక్క వాళ్ళని చూసి నేర్చుకుంటాం, ఒరే అలా ఉంటే మనకు కూడా ప్రమాదం రా అని. గుణపాఠం నీ గుణాన్ని సరి చేస్తాడు దేవుడు. నీకే ఆ సమస్య పెట్టి, నీకే ఆ ముళ్ళు పెట్టి, నీకే ఆ ఇబ్బంది పెట్టి నీ గుణాన్ని దేవుడు సరి చేస్తాడు. అది గుణపాఠం. మనిషి జీవితంలో పాఠాలు ఉండాలి, గుణపాఠాలు ఉండాలి. గుణపాఠం మన గుణాన్ని కట్టుద్ది, పాఠాలు మనకు కొన్ని విషయాలు నేర్పుతాయి. అది నా జీవితంలో నేను నేర్చుకున్న అనుభవం. పాఠాలు ఉండాలి, గుణపాఠాలు ఉండాలి. మనం మన గుణం మంచిది కాదు, మన గుణాన్ని కట్టే గుణపాఠాలు మనకు అవసరం. దేవుడు అనుమతిస్తాడు. ఆశ్చర్యం అండి, ఆ దేశంలో అంత కరువు ఉంది, అంత ఇబ్బంది ఉంది. ఈ ఇస్సాకు పొలం దున్నుతుంటే నవ్వుతున్నారు, అరే అసలు మంచు పడతలేదు, వాన చొక్కలేదు, ఏమి అర్థం అనరయ్యా, పిచ్చేమని పట్టిందా, ఏం చేయాలో తెలియక కాలు చేతులు దురదెత్తన్నాయా, ఏం తగులుకొని దున్నుతున్నవేంది పొలం, కొండ పొలాన్ని ఏమి అర్థమని. ఇక దున్నేడు ఉన్న అరాకొర విత్తనాలు తెచ్చి విత్తుతా ఉంటే మైండ్ పోయింది అనుకుంటారు ఈ పిల్లోడికి. అరే ఒరే అరే అరే అసలు వాన లేక సంవత్సరాలు గడుతున్నాయి, అసలు ఏంది ఇది, ఎందుకు ఎవరు చెప్పాడా అక్కడ ఉండమని? అధికారి చెప్పాడా? లేక నీ తోటి స్నేహితుడు చెప్పాడా? మీ పక్కింటి వాళ్ళు చెప్పారా? ఎవరు చెప్పారు? ఇసాక్ ఎవరు చెప్పారు? దేవుడు చెప్పాడు. దేవుని మాట నమ్మాడు. ఆశ్చర్యమండి, వానలు లేవు. ఈ వ్యక్తి పొలంలో విత్తనాలు నాటాడు, అవి మొలకెత్తిరి. ఏందన్నా మొలకెత్తున్నాయి ఎవరి దుంపదేగా, ఓ అడుగు మడిగేమన్నా ఉందామలేవరా శమ్మ, ఆ శమ్మ తగిలి బతుకుతున్నాయిలే, రెండు రోజులు పోతే ఎండిపోతాయ్యా రబాయ్ అని ఇంకొంచెం ఎదుగుని, ఒరే ఏందిరా బాబు, ఈ మొత్తానికి ఏం మ్యాజిక్లు ఏమన్నా చేస్తున్నాడేమో అని. ఏమి లేవు, ఏమి లేవు.
అసలు ఎట్టా? అసలు ఆ అధ్యాయాన్ని నేను పలు మార్లు తొంగి తొంగి చదివా. అసలు ఏంది, what is the reason? అసలు కరువు వచ్చిందని పంటలు లేవా, వ్యవసాయాలు లేవా, అసలు అవకాశమే లేదా? ఈ వ్యక్తి విత్తనం ఎత్తే పండడం ఏంటి, అవి నూరంతలు రావడం ఏంటి? జాగ్రత్తనండి. ఆది కాండం ఒకటో అధ్యాయంలో సృష్టి క్రమంలో భూమి కింద భూగర్భ జలాల్ని, ఆకాశంలో జలాల్ని దేవుడే చెప్పండి దాచాడు. ఇప్పుడు ఈ భూగర్భ జలాల్ని దేవుడు ఆజ్ఞాపించగా రాత్రికి రాత్రే ఆ క్షణమే ఇస్సాకు ఏ పొలంలో అయితే పంట వేశాడో ఆ పొలాన్ని తడపడం ప్రారంభించింది. గట్టిగా చప్పట్లు కొడుతూ హల్లెలూయా. దేవుడు సెలవిస్తే చాలు. దేవుడు మాట్లాడా? నేనంటాను, దేవుడు ఎలా మాట్లాడు, వాక్యం ద్వారా మాట్లాడతాడు, నమ్ము. ఇది నా కొరకే, ఇది నా కొరకే దేవుడిచ్చిన ప్రవచనం, ఇది నాదే, నమ్మా. ప్రభా నీ సేవకుడు వాక్యం చెబుతూ ఈ మాట పలికాడు, నేను నమ్ముతున్నాను. I believe this word. ఇది నేను నమ్ముతున్నాను, ఇది నీ మాట, మా పాస్టర్ గారిది కాదు, లేకపోతే నాది కాదు, నీ మాట, నీ మాట, నీ మాట. నమ్ముతున్నాను ప్రభా, నమ్ముతున్నా ప్రభా, నమ్ముతున్నాను ప్రభా. దేవుని స్తుతించి ఆ మాటను పట్టుకొని ఏలాడు, నువ్వే సాక్షి చెబుతావు. నా జీవితాన్ని దేవుడు దీవెనకరంగా విత్తాడు, మలచాడని. దేవుని మాటని సింపుల్గా నేను అంటానండి, ఎవరైనా అధికారులు వచ్చి మీ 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 అధికారులు వచ్చి ఎవరైనా ఇదంటే అసలు ఏం లేతో చప్పట్లో మరి అదే మరి అదే మరి ఏందే మరి అదే, ఇక ఇంటికి రాడు, ఆడే నాకి నాకి ఒక్కొక్కలా ఆడ తగలాడతాడు దరిద్రుడు. అది బతుకు. దేవుని వాక్యం చెప్తే పాటకు అటకే చెప్తాడులే, మరి ఆయన కూడా అటకే చెప్తాడు. మరి మరి దీనికి ఎందుకు పిచ్చి మా పిచ్చి పనులు కాకపోతే ఆ ఎర్రి నీలో చావాలి. ఈ ఎర్రలని చచ్చినాయి అనుకో, నీకు వచ్చే ఒకే ఆలనెర్రి దేవుడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఈ ఎర్రలన్నీ ఉన్నాయనుకో రాదు, ఎడ చేస్తావు? ఆయన అడుగు చెప్తాడులే, దొరుకుద్దా? సర్వాధికారి, సృష్టికర్త. నేను నమ్ముతున్నాను, ఈ గోవిందపురం ప్రయోజనం కొరకే దేవుడు నన్ను ఇక్కడ నిలబెడితే అది వాస్తవమైతే దేవుడే కదులునుగాక. కోటగడిగా హల్లెలూయా. ఆయనకు అసాధ్యమైతే లేదు. నేను నమ్ముతున్నాను, నమ్మికతో పలుకుతున్నాను. నువ్వు ఎలా పట్టుకుంటే ఈ మాటని ఎలా స్వీకరిస్తావు, ఎలా అంగీకరిస్తావు? దేవునికి అసాధ్యమైంది లేదండి.
వాళ్ళు దేవుడే దేవుడే మాట్లాడేది, దేవుని స్వరమే కానీ మానవ స్వరం కాదని కేకలేస్తే అతగాడంటాడు, దేవుడు కాదు నేనే మాట్లాడానని. పురుగులు పడి చచ్చినని వాక్యం సెలవిస్తుంది. దేవుని మహిమపరచడం మనకు అలవాటు అవ్వాలి. స్తుతి నీ స్థితిని మార్చేస్తుంది. ఆమేన్. స్తుతి యాగం చేయవాడు దేవుణ్ణి మహింపరుస్తున్నాడు. That's all. కరువైనా కటకమైనా ఉన్నదైనా లేనిదైనా దేవా నీకు స్తోత్రం అన్న మనసు నీకుంటే, ఆ అంతరంగంలో ఆలోచన నీకుంటే నేను అంటాను, నిన్ను దేవుడు పోషిస్తాడు, నీ పరిస్థితులు మారుస్తాడు, పరిశ్రమలే తీసుకొచ్చి నీ పక్కన కూర్చోబెడతాడు. ఆమేన్. పరిశ్రమలే తీసుకొచ్చి నీ పక్కన కూర్చోబెడతాడు, తరుముకొని వస్తాడు. గోవిందపురమా, దేవుని తను సంధానం చాలు. ఒక దైవజనుడిగా నేను నీకు పరిచయం చేస్తూ చెప్తున్న మాట ఒకటే, దేవుని తను సంధానము, దాని ఫ్లేవర్ అట్లుంటుంది నువ్వు చూస్తావు.